Hello guys, welcome to Souji small kitchen. ఈ రోజు ఒక ఎమ్మీ పొడితో మీ ముందుకు వచ్చేసానండి. అదే ఏం పొడి అనుకుంటున్నారు? కంది పొడి అండి. కంది పొడిని కనుక ఇలా చేసుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నారనుకోండి, వేడి వేడిగా అన్నం వండుకున్నప్పుడు అందులో ఒక్క స్పూన్ మనం ఈ కంది పొడి వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటుంటే ఇక ఏ కూర కూడా పనికిరాదండి దీని ముందు. అంత టేస్ట్గా ఉంటుంది. కందిపొడి చేసుకోవడం కూడా చాలా అంటే చాలా ఈజీ అండి. ఈ కందిపొడి అనేది అన్నంలోకే కాదండి, దోశ చేసుకున్నప్పుడు అలాగే మనం ఇడ్లీ చేసుకున్నప్పుడు దాంట్లో పెట్టుకొని తిన్నా కానీ చాలా బాగుంటుందండి. అలాగే ఆవకాయ పెట్టుకున్నప్పుడు కూడా ఆవకాయలో నంచుకొని తిన్నా కానీ కందిపొడి చాలా టేస్ట్గా ఉంటుంది. పిల్లలకైతే మంచి రోజు కూడా పెట్టొచ్చండి. హెల్త్కి కూడా చాలా మంచిది. ఎందుకంటే అన్ని పప్పులతో చేస్తాం కాబట్టి ఈ కందిపొడి అనేది మనం పిల్లలకు పెట్టినా పెద్దవాళ్ళు తిన్నా కానీ హెల్త్ కూడా చాలా మంచిది. ఇంత రుచికరమైన కందిపొడిని ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? అందుకోసం గ్యాస్ పైన ఒక బౌల్ పెట్టండి. బౌల్ హీట్ అయిపోయిన తర్వాత అందులో ఒక కప్పు కందిపప్పును తీసుకొని వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలండి. కందిపప్పు అనేది మంచిగా ఫ్రై చేసుకోవాలండి. అది కూడా గ్యాస్ అనేది సిమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో పెట్టి కానీ మంచిగా ఫ్రై చేసుకోవాలి. గ్యాస్ మాత్రం హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవద్దు. అలా ఫ్రై చేసుకున్నాం అనుకోండి, గ్యాస్ హై ఫ్లేమ్లో పెట్టి పప్పు మాత్రం పైన మాత్రమే ఫ్రై అయిపోతుంది, లోపల మొత్తం పచ్చిగా ఉండి మన కందిపప్పు మొత్తం పచ్చిగా ఉందనుకోండి, మన కందిపొడి కూడా మొత్తం పచ్చి స్మెల్ వచ్చేస్తుంది. అలాగే మనకు టేస్ట్ కూడా ఉండదండి. అందుకోసమే పప్పు అనేది మంచిగా ఫ్రై అయిపోతేనే మన కందిపొడి కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. అలా మంచిగా ఫ్రై అవ్వాలంటే గ్యాస్ అనేది సిమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో పెట్టి కానీ ఫ్రై చేసుకోవాలి. ఇలా కందిపప్పును మంచిగా ఫ్రై చేసుకుంటప్పుడు ఇలా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. మనం కలపకపోతే కిందిది మాత్రం ఫ్రై అయిపోతుంది, పైది మాత్రం పచ్చిగా ఉంటుంది పప్పు. అందుకోసమే ఇలా ఈవెన్ మంచిగా కలుపుకుంటూ మొత్తం కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. అలా ఎంత బాగా ఫ్రై అయిపోతే మన కందిపప్పు అనేది అంత టేస్ట్గా ఉంటుందండి. మీరు ఒక విషయం గమనించాలి, కందిపప్పు అనేది మంచిగా ఫ్రై అయ్యేటప్పుడు మంచి స్మెల్ వస్తుందండి. ఆ స్మెల్కి అబ్బా కందిపప్పును తినేయాలరా అనిపిస్తుంది, అంత మంచి స్మెల్ వస్తుంది. అంత మంచి స్మెల్ వచ్చే వరకు మంచిగా కలుపుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోండి. చూస్తారుగా ఇలా మనకు ఫ్రై అవుతున్న కొద్దీ మంచి కలర్ కూడా వస్తుంది. ఇలా మంచి కలర్తో పాటు స్మెల్ కూడా వస్తుంది. మీకు ఈజీగా తెలిసిపోతుందండి. చూసారుగా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తుంది. మంచిగా ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా మంచిగా ఫ్రై చేసుకోండి. ఇలా కందిపప్పు అంతా కూడా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాతనే మనం తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇలా ఆయిల్ లేకుండా మనం కందిపప్పును మంచిగా ఫ్రై చేసుకున్నాం అనుకోండి, మన కందిపప్పు కూడా మంచిగా ఫ్రై అయిపోతుంది. కొంతమంది ఆయిల్ వేసి కూడా ఫ్రై చేస్తారండి. ఆ ప్రాసెస్ కంటే ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది కందిపొడి అనేది. ఇలా కందిపప్పు అంతా కూడా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కకు పెట్టుకోండి. చూస్తున్నారుగా ఇలా మొత్తం కూడా ప్లేట్లో పక్కకు పెట్టుకున్న తర్వాత ఇప్పుడు అదే ప్యాన్లోకి మనం ఒక కప్పు కందిపప్పు తీసుకుంటే మనం పావు కప్పు అనేది మనం శనగపప్పు తీసుకోవాలి. ఇలా శనగపప్పు పావు కప్పు తీసుకున్న తర్వాత అదే ప్యాన్లో వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. శనగపప్పు కూడా మనకి ఈ శనగపప్పు కూడా మంచిగా ఫ్రై అవ్వాలండి. ఏ పప్పు అయినా సరేనండి మంచిగా ఫ్రై అయిపోతేనే మనకు కందిపొడి అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. అందుకోసమే మనం పప్పులు ఫ్రై చేసుకునేటప్పుడు ఎప్పుడైనా గ్యాస్ అనేది సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఆ శనగపప్పును కూడా మంచిగా ఫ్రై చేసుకోండి. ఈ శనగపప్పు కూడా మంచిగా ఫ్రై అయిపోతుంటే మనకు మంచి స్మెల్ వస్తుందండి. ఏ పప్పు అయినా సరే అండి మనం ఫ్రై చేసుకుంటా ఉంటే మంచి స్మెల్ అనేది వస్తుందండి.
అదే మనం గ్యాస్ అనేది మన హై ఫ్లేమ్‌లో పెట్టి ఫ్రై చేసుకున్నాం అనుకోండి, స్మెల్ ఉండదు, ఏముండదు, మొత్తం పప్పు అంతా పచ్చిగా ఉంటది. అలా కాకుండా మనం సిమ్‌లో గాని గ్యాస్ అనేది మీడియం ఫ్లేమ్‌లో పెట్టి గాని ఫ్రై చేసుకున్నాం అనుకోండి, అబ్బా! ఇల్లంతా కూడా ఎంత మంచి స్మెల్ వస్తదో. ఈ పప్పులన్నీ కూడా మంచి స్మెల్ వచ్చి అప్పుడే తినాలనిపిస్తది. అంత టేస్ట్‌గా ఉంటాయి. మంచిగా ఫ్రై అయిపోతే మనకి ఇలా అన్నీ కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలండి. మనకు కందిపొడి అనేది టేస్ట్‌గా ఉండాలంటే పప్పులను ఫ్రై చేసుకునే దాంట్లోనే ఉంటదండి. అందుకోసమే పప్పులన్నీ కూడా మంచిగా ఫ్రై చేసుకున్నాం అనుకోండి, మన కందిపొడి కూడా చాలా రుచిగా ఉంటది. మీలో ఎంతమందికి కందిపొడి అంటే ఇష్టమో కింద కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇలా శనగపప్పును కూడా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఇందాక కందిపప్పు వేసుకున్న ప్లేట్‌లోనే వేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్‌లోకి పావు కప్పు మనం పెసరపప్పును కూడా యాడ్ చేయాలి. మనం ఒక కప్పు కందిపప్పు తీసుకున్నాం అనుకోండి, పావు కప్పు పెసరపప్పు, అలాగే పావు కప్పు శనగపప్పు ఇవన్నీ కూడా ఇలా కొలత ప్రకారం తీసుకొని చేసుకోండి. కందిపొడి అనేది చాలా అంటే చాలా టేస్ట్‌గా ఉంటది. ఇలా పెసరపప్పు వేసిన తర్వాత కూడా మంచిగా ఫ్రై చేసుకోండి. పెసరపప్పు అనేది తొందరగా ఫ్రై అయిపోతదండి. ఎందుకంటే సన్నగా ఉంటది కాబట్టి తొందరగా ఫ్రై అయిపోతది. ఇలా మనం ఫ్రై అయిపోతేటప్పుడు మంచిగా కలుపుకోవాలండి. ఎందుకంటే పెసరపప్పు అనేది మన కింద తొందరగా అడుగంటిపోతది. అందుకోసం బాగా కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ పెసరపప్పును కూడా ఒక 50% ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. మీ దగ్గర పొట్టు పెసరపప్పు ఉంటే పొట్టు పెసరపప్పు కూడా వాడుకోవచ్చండి. మనం పొట్టు పెసరపప్పుతోని కూడా మనం కందిపొడి చేసుకున్నాం అనుకోండి, చాలా రుచిగా ఉంటది. అన్ని పప్పులు కూడా పొట్టుతోని వాడుకుంటే ఇంకా మంచిదండి. మన దగ్గర పొట్టు పప్పు లేకపోతే ఇలా పొట్టు తీసిన పప్పుతోని కూడా చేసుకోవచ్చు. ఇలా పెసరపప్పు అనేది ఒక 50% ఫ్రై అయిపోయిన తర్వాత 2 స్పూన్స్ జీలకర్ర వేసుకోండి. అలాగే కొన్ని ఎండుమిర్చిని కూడా వేసుకొని ఒక 2 మినిట్స్ అలా ఫ్రై చేసుకోండి. ఎక్కువ ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదండి. జీలకర్ర అలాగే ఎండుమిర్చి వేసిన తర్వాత, ఎందుకంటే తొందరగా ఫ్రై అయిపోతది జీలకర్ర అయినా మనకి ఎండుమిర్చి అయినా. అందుకోసమే మనం గ్యాస్ ఆఫ్ చేసే ముందు ఇలా జీలకర్ర అలాగే ఎండుమిర్చి వేసి ఒక 2 సెకండ్స్ ఇలా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఎమ్మటే గ్యాస్ ఆఫ్ చేయండి. ఆ వేడికే ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై అయిపోతాయి అన్నమాట. అందుకోసమే గ్యాస్ ఆఫ్ చేసి ఇలా కలుపుకుంటూ ఒక 2 సెకండ్స్ ఫ్రై చేసుకున్నాం అనుకోండి, ఆ వేడి మీదనే ఈ మనకు జీలకర్ర అలాగే ఎండుమిర్చి 2 కూడా మంచిగా ఫ్రై అయిపోతాయి. ఎండుమిర్చి అనేది మనం కారం పొడికి తగ్గట్టు మనం వేసుకోవాలండి. ఎందుకంటే కొన్ని ఎండుమిర్చి అనేది బాగా స్పైసీగా ఉంటాయి. కొన్ని ఎండుమిర్చి ఏమో స్పైసీగా ఉండవండి. అందుకోసమే ఎండుమిర్చి అనేది చూసుకొని వేసుకోండి. ఇలా మొత్తం కూడా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇవన్నిటిని కూడా ఇందాక మనం కందిపప్పు అలాగే శనగపప్పు వేసుకున్న ప్లేట్‌లోనే వేసుకోవాలండి. ఇవన్నీ కూడా ఆ ప్లేట్‌లో వేసుకున్న తర్వాత వీటన్నిటిని కూడా మంచిగా చల్లార్చుకోవాలి. వేడి మీద ఉన్నప్పుడు మనం కందిపొడి చేసుకోవద్దండి. వేడి మీద ఉన్నప్పుడు కందిపొడి చేసుకున్నాం అనుకోండి, మిక్సీ జార్‌లో ముద్దలాగా అయిపోతది. అందుకోసమే చల్లారిన తర్వాతనే చేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా చల్లారిన తర్వాత మనం కందిపొడి చేసుకున్నాం అనుకోండి, చాలా అంటే చాలా రుచిగా ఉంటది. మనకు అందుకోసమే పాడవకుండా కూడా ఉంటది. అందుకోసం మనకి చల్లారిన తర్వాత మనం కందిపొడి చేసుకోవాలి. వీటన్నిటిని కూడా మనం ఒక హాఫ్ అన్ అవర్, ఒక 10 మినిట్స్ అలా పక్కకు పెట్టామనుకోండి, మంచి చల్లారిపోతాయి. కందిపొడి చేసుకోవడం చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఈ పప్పులు వేయించుకోవడమే కొంచెం టైం పడతదేమో కానీ మనం పొడి చేసుకోవడం మాత్రం చాలా ఈజీగా అయిపోతది. ఒక్కసారి ఈ పొడి చేసుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనకు ఎన్ని రోజులైనా పాడవకుండా ఉంటది. కాబట్టి ఒక్కసారి కొంచెం ఎక్కువ పొడి చేసుకొని మంచి డబ్బాలో స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్‌లో పెట్టుకున్నారనుకోండి, ఎప్పుడైనా వేడివేడిగా అన్నం వండుకున్నప్పుడు అబ్బా! మనకి కూర తినబుద్ధి కావట్లేదంటే అందులో మంచి కందిపొడి వేసుకొని తినేయండి. సూపర్ టేస్ట్‌గా ఉంటది. ఇప్పుడు ఈ పప్పులన్నీ కూడా మంచిగా చల్లారిపోయాయండి. ఇప్పుడు ఇవన్నిటిని కూడా మిక్సీ జార్‌లో వేసుకొని అందులో కొంచెం సాల్ట్ వేసుకొని ఇంగువ కూడా వేసుకోండి.
సాల్ట్ అనేది చూసుకొని వేసుకోండి. ఎందుకంటే మనం ఎక్కువగా వేసుకున్నాం అనుకోండి కందిపొడి అనేది మనకు ఉప్పు ఉప్పు అయిపోతది. అందుకోసమే చూసుకొని వేసుకోండి. సరిపోకపోతే మళ్ళీ లాస్ట్‌లో కూడా వేసుకోవచ్చు. ఇలా ఉప్పు అలాగే ఇంగువ వేసిన తర్వాత మిక్సీ జార్‌లో వీటన్నిటిని కూడా మెత్తగా పొడిలాగా చేసుకోండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ మొత్తం కూడా మెత్తగా పొడిలాగా చేసుకోండి. మనకి వీలైనంత మెత్తగా చేసుకోవాలండి. ఇలా మెత్తగా పొడిలాగా చేసుకున్న తర్వాత మనం ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, ఈ పొడి అనేది అస్సలు పాడవదండి. చూస్తున్నారుగా వేడి వేడిగా ఉంటది. ఇప్పుడు మనం మిక్సీ జార్‌లో మనం గ్రైండ్ చేసాం కాబట్టి పొడి అనేది, అందుకోసమే తీసుకొని ఒక గిన్నెలో వేసుకొని చల్లార్చుకోండి. అలా చల్లారిన తర్వాతనే మనం గాజు సీసాలో వేసుకొని మంచిగా స్టోర్ చేసుకోవచ్చు. మనం ఈ తడి లేని గాజు సీసాలో పెట్టుకున్నాం అనుకోండి, ఈ పొడి అనేది అస్సలు పాడవదండి. మనం తడి లేకుండా చూసుకోవాలి. ఏ గిన్నెలో వేసుకున్నా గానీ, ఏ గాజు సీసాలో వేసుకున్నా గానీ, మనం తడిగా ఉన్న దాంట్లో వేసుకున్నాం అనుకోండి తొందరగా పాడైపోతది కారం పొడి అనేది. అదేనండి ఈ కంది పొడి అనేది. అలా మనం తడి లేకుండా వేసుకున్నాం అనుకోండి ఎన్ని రోజులున్నా పాడవదనమాట. తీసుకున్న కంది పొడిని ఒక గిన్నెలోకి వేసుకొని మంచిగా మనం వేడి వేడిగా అన్నం వండుకొచ్చుకొని ఆ అన్నంలోకి ఈ కంది పొడిని ఇలా స్పూన్ తీసుకొని ఆ అన్నంలో వేసుకొని ఇక కలుపుకొని తింటుంటే ఎంత కమ్మగా ఉంటదండి. చెప్పడం కంటే ఒక్కసారి తింటేనే దాని టేస్ట్ అనేది తెలుస్తదండి. ఎందుకంటే అంత టేస్ట్‌గా ఉంటది. మరి ఇంత టేస్టీ కందిపొడి తయారు చేసుకోవడానికి ఇంకెందుకు ఆలస్యమని మీరు ట్రై చేయండి. అలాగే మీకు గనక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.